Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. ఇది పంజాబీ dress pant అండి. సైడ్ ప్రిల్స్తో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఆల్రెడీ మనం కటింగ్ వీడియో చూసాం కదండి, మీకు కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దామండి. ఇవి మనం సీడ్ బిట్ కోసం ఈ విధంగా క్రాస్ పీసెస్ ఫోర్ తీసుకున్నాం కదండి. వీటిని ఈ విధంగా ఒకదానికొకటి ఆపోజిట్లో ఇలా స్క్వేర్ షేప్ వచ్చేటట్టు జాయిన్ చేసుకోవాలండి. ఇలా క్రాస్ పీసెస్ రెండు బాక్స్ షేప్లో ఈ విధంగా అటాచ్ చేసుకున్నానండి. అలాగే మిగిలిన రెండు పీసుల్ని కూడా జాయిన్ చేసుకున్నాను. ఇలా ఇప్పుడు టూ పీసెస్ వచ్చినాయి కదండి. దీన్ని ఒకదానికొకటి ఈ విధంగా స్టిచ్చింగ్ బయటకు వచ్చేటట్టు ఆపోజిట్లో పెట్టి మనం నాడా కోసం ఫస్ట్ స్టిచ్ చేసుకుందామండి. ఒకవైపు ఒకవైపు మనం నాడా కోసం స్టిచ్ చేసుకుందాం. దీనికి ఈ విధంగా రెండు పీసుల్ని సమానంగా పట్టుకుని ఇలా వన్ అండ్ హాఫ్ వరకు మనం స్టిచ్ చేసిన తర్వాత కొంచెం మనం గ్యాప్ ఇవ్వాలండి. ఒక వన్ ఇంచ్ వరకు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం గ్యాప్ ఇచ్చాం కదండి, ఇక్కడ థ్రెడ్ని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఈ విధంగా విడదీసుకొని ఈ ఖర్చు ఇటు ఈ ఖర్చు ఇటు పెట్టి పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందామండి. మనకి గ్యాప్ ఇచ్చిన దగ్గర మధ్యలో ఈ విధంగా ఖాళీ వస్తుంది. ఇప్పుడు దీని పైనుంచి పక్కకు మడిచి మనం స్టిచ్ చేసుకుంటున్నాం. అలాగే రెండో వైపు కూడా స్టిచ్ చేసుకుందామండి. చూసారు కదా, మనకి నాడా ఎక్కించుకోవడానికి ఇలా గ్యాప్ అయితే వస్తుందండి. అలాగే రెండో వైపు అండి, ఒక చివర మనం జాయిన్ చేసేసుకున్నాం కదా, రెండో వైపు కూడా ఈ విధంగా సమానంగా పట్టుకుని జాయిన్ చేసేసుకుందామండి. ఇది కంప్లీట్గా మనం గ్యాప్ లేకుండానే జాయిన్ చేసుకుందాం, బ్యాక్ సైడ్కి వస్తుంది. దీన్ని పై వైపు నుంచి కూడా ఇంకొక స్టిచ్ వేసుకుందామండి. ఇలా సీట్ బిట్ మొత్తాన్ని మనం జాయిన్ చేసుకున్నామండి. రెండు వైపులా మనకి క్లోజ్ అయిపోయింది కదా. మనం ఈ విధంగా హోల్ ఉంచుకున్నాం కదండి, ఇది ఫ్రంట్కి వస్తుంది నాడా కోసం. అలాగే కంప్లీట్గా క్లోజ్ చేసేసుకున్నాం, ఇది బ్యాక్ సైడ్కి వస్తుందండి.
ఇప్పుడు ఆల్రెడీ నేను నాడా స్టిచ్ చేసుకున్నానండి. మీకు మనకి కావాల్సిన పొడవలో ఈ విధంగా నాడా స్టిచ్ చేసి పట్టు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు కొసలు మనం నాడా రెండు కొసలు ఈ హోల్ నుంచి అండి, మనం ఆల్రెడీ గ్యాప్ ఉంచుకున్నాం కదా, ఇలా లోపల వైపు నుంచి ఈ హోల్ నుంచి బయటికి తీసుకురావాలండి. ఈ విధంగా మనం మళ్ళీ నాడా ఎక్కించిన అవసరం లేదండి. ఇప్పుడు ఒకటి ఇటు ఒకటి ఇటు పెట్టి మనం కావలసిన పట్టీ కోసం మనం వన్ అండ్ హాఫ్ అనుకున్నాం కదండి, అంతవరకు ఈ విధంగా ఉంచేసి మనం లోపలికి నాడా ఉండిపోతుందండి. ఇలా పైనుంచి స్టిచ్ వేసుకుందాం. ఇలా నాడాని లోపలికి ఉంచుకుంటూ ఇది ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకుందాం. ఇలా మొత్తం నాడాన్ని మనం లోపలికే ఉంచుకుంటూ స్టిచ్ చేసుకుంటున్నామండి. ఇలా మనం చుట్టూ స్టిచ్ చేసేసుకున్నామండి. మనకి నాడా కూడా స్టిచ్చింగ్లోనే అయిపోయింది. ఇప్పుడు సీట్ బిట్ మొత్తాన్ని మనం నాలుగు మడతలు వేసుకుందాం. ఇలా పైవైపు సమానంగా చూసుకుని నాలుగు మడతలు వేసుకుని మనకి ఎయిట్ ఇంచెస్ పొడవు ఉంటే సీట్ బిట్ కరెక్ట్గా సరిపోతుందండి. మనం కటింగ్లో కూడా ఎయిట్ ఇంచెస్ అనుకున్నాం కదా, ఈ ఎయిట్ ఇంచెస్ పొడవు ఉంచుకుని మిగిలింది కట్ చేసేసుకుందామండి. ఇలా పై వైపు నుంచి ఎయిట్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుని మనం రెండు చివర్లా కూడా మార్క్ చేసుకుందామండి, ఎందుకంటే రెండు వైపులా సమానంగా రావడం కోసం. ఇలా ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకుని కట్ చేసేసుకుందాం. ఇలా సైడ్ మనకి టక్స్ పెట్టుకుందామండి. ఇప్పుడు సీట్ బిట్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇది మనం కింద పార్ట్ అండి. ఇప్పుడు కాలు పట్టీ కోసం ఫస్ట్ మనం స్టిచ్ చేసుకుందాం. ఇవి రెండు సెపరేట్ చేసుకుని ఆల్రెడీ మనం పొడవు ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదండి, ఇంతవరకు ఫోల్డ్ చేసుకునే వరకు మనం స్టిచ్ చేసుకుందామండి. దీనికోసం ఇది బాటమ్ రోల్ అండి. ఇది వేసుకోవడం వల్ల మనకి కొంచెం స్టిఫ్గా ఉంటుంది. దీన్ని మనకి సరిపడా కట్ చేసుకొని ఇలా రెండు కాళ్ళకి సరిపడా కట్ చేసుకుంటున్నాను. ఇలా టూ పీసెస్ తీసుకుని మనం స్టిచ్ చేసుకుందామండి. మనం ఆల్రెడీ ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదండి, అంతవరకు దీన్ని మనం ఇలా ఉంచుకుని ఈ విధంగా టూ ఫోల్డ్స్ చేసుకుని కరెక్ట్గా మనకి టక్స్ పెట్టుకున్న వరకు ఫోల్డ్ అవ్వాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం.
రెండో చివర కూడా టక్స్ ఉన్నాయి కదండి, ఇంతవరకు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా సమానంగా చూసుకుని ఫోల్డ్ చేసుకుందాం. ఇప్పుడు రెండో చివరండి, లాస్ట్కి కూడా ఇంకొక స్టిచ్ వేసుకుందాం. చూసారు కదా, ఈ మిడిల్లో ఇంకొక టూ స్టిచ్చెస్ మనం సమానంగా డిస్టెన్స్ చూసుకుని ఇంకొక రెండు స్టిచ్చెస్ వేసుకుందామండి. చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉందో మనకి. ఇలా బాటమ్ రోల్ వేసుకోవడం వల్ల మనకి రెడీమేడ్ ప్యాంట్ లాగే నీట్గా వస్తుందండి. ఇప్పుడు రెండోది కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకుందాం. ఇలా రెండోది కూడా మనం స్టిచ్ చేసుకుందామండి. దీన్ని విధంగా సమానంగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకుని సిక్స్ అండ్ హాఫ్ కాళ్ళు లూజ్ అనుకున్నాం కదండి, ఈ సిక్స్ అండ్ హాఫ్ వరకు మనం ఇంకొకసారి చూసుకుని సిక్స్ అండ్ హాఫ్ నుంచి మనం స్టిచ్ చేసుకుందామండి. ఇలా ఒక వన్ ఇంచ్ ఖర్చు ఉండేటట్టు చూసుకుని కిస్తా వరకు స్టిచ్ చేసుకుందాం. ఇలా కిస్తా దగ్గర సమానంగా చూసుకునండి, కిస్తా వరకు స్టిచ్ చేసేసుకుందాం. ఇలా ఇలా కిస్తా వరకు మాత్రమే మనం స్టిచ్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం డబల్ స్టిచ్ వేసుకుందాం. అలాగే రెండోది కూడా మనం రెండో కాలు కూడా స్టిచ్ చేసేసుకుందామండి. ఇది కూడా సమానంగా ఫోల్డ్ చేసుకుని సేమ్ సిక్స్ అండ్ హాఫ్ అండి, కాలు లూజ్ చూసుకుని ఇది కూడా స్టిచ్ చేసేసుకుందాం. ఇది కూడా వన్ ఇంచ్ ఖర్చు అయితే ఉండాలండి. వన్ ఇంచ్ ఖర్చు చూసుకుని ఒక వన్ ఇంచ్ వరకు ఖర్చు ఉంచుకుని స్టిచ్ చేసుకుందాం. రెండు వైపులా మనం జాయిన్ చేసేసుకున్నాం కదండి. ఇలా కిస్తా వరకు మాత్రమే మనం రెండు వైపులా జాయిన్ చేసుకుందాం. ఇప్పుడు కిస్తా ఒకదానికొకటి జాయిన్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ కిస్తాని మనం ఒకదానికొకటి జాయిన్ చేసుకోవాలండి. దీనికోసం మనం కిస్తాని ఈ విధంగా విడదీసుకొని ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టుకోవాలండి. ఇలా స్టిచ్చెస్ రెండు కలిసేటట్టు సెంటర్లో కలిసేటట్టు చూసుకుని ఒకదానికొకటి విధంగా ఆపోజిట్లో పెట్టుకుని స్టిచ్ చేసుకుందాం. ఇలా పొడవుకి ఇలా స్టిచ్ చేసుకుందామండి.
రెండు జాయింట్స్ మనకి సెంటర్లో ఈ విధంగా కలవాలండి. ఇలా కలిసేటట్టు చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. అలాగే దీది కూడా డబల్ స్టిచ్ వేసుకుందామండి. ఇలా సెంటర్కి వచ్చేసరికి కొంచెం స్ట్రాంగ్గా రఫ్ చేసుకుందామండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి కుట్టు విడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు కిస్తా కూడా జాయిన్ చేసేసుకుందాం కదా. ఇప్పుడు ఈ కింద పార్ట్ని మనం సీడ్ బిట్కి జాయిన్ చేసుకుందామండి. ఇలా సీడ్ బిట్కి మనం సైడ్ టక్స్ పెట్టుకున్నాం కదండి, అలాగే దీనికి కూడా మనం సైడ్ టక్స్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ రెండు కలిసేటట్టు సీడ్ బిట్కి మనం ఈ కాలు పార్ట్ని మొత్తం జాయిన్ జాయిన్ చేసేసుకుందామండి. ఫస్ట్ మనం సీడ్ బిట్ ఫ్రంట్ వైపు నుంచి జాయిన్ చేసుకోవడం స్టార్ట్ చేద్దాం. ఇది కిస్తా మిడిల్ పార్ట్ అండి. ఈ మిడిల్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా ఈ విధంగా కరెక్ట్గా చూసుకుని ఇక్కడి నుంచి మనం స్టిచ్ చేసుకోవడం స్టార్ట్ చేద్దాం. మనకి సీడ్ బిట్కి సైడ్ పెట్టుకున్న టక్స్ అండి. అదేవిధంగా మనకి కాలుకి కూడా సైడ్ పెట్టుకున్న టక్స్ ఉంటుంది కదండి. ఈ రెండు కలిసేటట్టు ఈ మిగిలిన ఎక్స్ట్రా పీస్నంతా ఇక్కడ ప్రిల్స్ పెట్టుకోవాలండి. మనకి సైడ్ ప్రిల్స్ వస్తాయి కాబట్టి ఇక్కడే సైడ్ ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెట్టుకునే ప్రిల్స్ అటువైపుకి పెట్టుకోవాలండి. మనం పాదం వైపుకి ఈ విధంగా పాదం వైపుకి చూసుకుని ఎన్ని ప్రిల్స్ వస్తున్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది సైడ్ పెట్టుకున్న టక్స్ అండి. ఇది కరెక్ట్గా సరిపోయేటట్టు మనకి ఫోర్ ప్రిల్స్ ప్రిల్స్ వస్తున్నాయండి. ఈ ఫోర్ ప్రిల్స్ని మనం ఇటువైపుకి పాదం వైపుకి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తానండి. ఇవి కొంచెం వన్ ఇంచ్ వెడల్పుతో ప్రిల్స్ రావాలండి, చిన్న చిన్నవి అయితే కాదు. ఇలా ఒక వన్ ఇంచ్ వెడల్పుతో ప్రిల్స్ పెట్టుకుందాం. ఇవైతే కంపల్సరీ టక్స్ రెండు కలిసేటట్టే చూసుకోవాలండి. ఇలా ఇప్పుడు సెంటర్కి వచ్చాం కదండి, ఇటువైపుకండి. ఇప్పుడు పాదం వైపు కాకుండా పాదానికి ఆపోజిట్లో ఇంకొక నాలుగు ప్రిల్స్ ఇటువైపుకి పెట్టుకోవాలండి. ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలి.
ఇలా వన్ ఇంచ్ వెడల్పుతో నాలుగు ప్రిల్స్ ఇటు అలాగే నాలుగు అటు పెట్టుకోవాలండి. ఇలా ప్రిల్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్కి వచ్చేసామండి. ఇది బ్యాక్ సైడ్ పార్టు. అలాగే ఇది కూడా మనకి కాలు పాటు కూడా ఈ స్టిచ్ కరెక్ట్గా ఈ స్టిచ్కి సరిపోయేటట్టు చూసుకుని ఇంతవరకు పెట్టుకోవాలండి. రెండో సైడు టక్స్ అండి. ఇప్పుడు కూడా మనం ఈ కాలు పాటు రెండో సైడు టక్స్ ఉన్నాయి కదా, ఇది కలిసేటట్టు ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా దీనికి కూడా అటువైపుకి ప్రిల్స్ పెట్టుకుందామండి. పాదం వైపుకి పాదం వైపుకి ప్రిల్స్ పెట్టుకుందాం. ఇలా ఈ రెండు టక్స్ కలిసేటట్టు ప్రిల్స్ ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఇప్పుడు మిడిల్కి వచ్చిన తర్వాత ఆపోజిట్కి అండి, పాదానికి ఆపోజిట్ సైడ్కి ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇంకా లాస్ట్ మనకి అయిపోయింది కదండి. ఎక్స్ట్రా క్లాత్ ఎంతైతే ఉందో అంత ప్రిల్స్ పెట్టుకోవడానికి సరిపోతుందండి. ఇలా సరిపడా చూసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం ప్రిల్స్ పెట్టేసుకుందాం. చూసారు కదా, సరిపోయింది. ఇలా మనం చుట్టూ స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ప్యాంట్ని పై వైపుకి తిప్పుకుందామండి. చూసారు కదా, ప్యాంట్ని టర్న్ చేశానండి. ఇప్పుడు మనకి సైడ్ ప్రిల్స్ ఎలా వచ్చినాయో చూడండి. ఇక్కడ మనకి సెంటర్ వచ్చేసరికి ఈ విధంగా అటు ఇటు ఆపోజిట్ షేప్ వస్తుందండి. ఇది మనకి సైడ్కి వస్తుంది. ఇప్పుడు పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందామండి. ఈ స్టిచ్ మనం ఇలా సీటు బిట్టు పైనే ఒక పాదం వరుసతో స్టిచ్ చేసుకుందాం. మనకి లోపల ఖర్చు ఉంటుంది కదండి, ఈ ఖర్చు మనకి పై వైపుకే ఉంచుకుని ఖర్చు మీద పడేటట్టు ఒక పాదం వరుస డిస్టెన్స్లో మనం స్టిచ్ చేసుకుందాం. చూసారు కదా, మనం పై వైపు కుట్టు కూడా వేసేసుకున్నామండి. ప్యాంట్ ఫ్రీగా అలాగే నీట్గా చాలా నీట్గా ఉంటుందండి. మనకి సైడ్ ప్రిల్స్ కూడా ఈ విధంగా వస్తాయి. ఇటు సైడు అలాగే ఇటు సైడ్ కావాల్సినంత గేర్ ఉంటుంది. చాలా నీట్గా కంఫర్టబుల్గా ఉంటుందండి. చూసారు కదా, ప్యాంట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.